ఫోన్ చేసి నేను చెప్పలేదు సార్ అంటే వీళ్ళందరూ ఏమో ఆమె వచ్చి చెప్పింది మా ఇళ్ళ.
అంత బాగుందండి.
అయ్యారండి, అయ్యారు. మేడం గారు వచ్చారు, ఎమ్మెల్యే గారు.
సర్టిఫైడ్ దాంట్లో ఏమేమి చూస్తున్నారు? బీపీ అని షుగర్
కొంచెం అటు జరగండి మేడం.
ए बाबू, तुमको ज़्यादा तकलीफ है तो बोलो।
వీళ్ళేనా? అంత బాగానే ఉందా?
ए सब अच्छा है।
నువ్వు వెళ్ళి సర్వే చేయించుకో.
ఊరికేలే, నేనేం జోక్ చేసిన? అరే నీ కోపం పడినట్టుందా? జోక్ చేసినట్టు.
లేడు సార్, భర్త.
కొద్ది కొద్ది చెయ్యి. ఏం చెప్పు త్వరగా.
ఉండాలనే కదా ఇక్కడ తీసుకొచ్చేది. రాము అంటే ఎట్లాగా?
సరే, రావట్లేదు, మ్యాటర్ చెప్పకుండా.
ఉండండి. ఏదైనా అవసరం ఉంటే ఇక్కడ అందరూ ఉన్నారు, వాళ్ళందరూ ఫోన్ చేసి లేదంటే అడగండి. అందరూ అందుబాటులో ఉంటారు.
ఇచ్చే ఇచ్చే.
మేడం, అవి డిస్ట్రిబ్యూట్ చేయండి మేడం.
అందరికి ఇస్తాను, అందరికి ఇస్తాను, అందరికి ఇస్తాను.
అది విడిగా రాశారా? సరే, కేర్ తీసుకోండి ప్రెగ్నెంట్ ఉమెన్ని. అది చూడండి, చేసుకోమనండి. అవి నాకు వీలుగా ఇవ్వండి, చిన్నపిల్లలు ఉన్నారు కాబట్టి చాలా మంది.
మరి మెందా తుఫాన్ నేపథ్యంలో మన గుంటూరు పశ్చిమ నియోజకవర్గంలో కాస్త లోతట్టు ప్రాంతాల వాళ్ళందరినీ కూడా పునరావాస కేంద్రాలకు తరలించడం జరిగింది. మరి అటు కోస్తా రాయలసీమ వైపు లాగా కాకుండా ఇటు కొంత మేర తక్కువగానే ఉంది. దాని నేపథ్యంలోనే అవసరమైన రీహాబిలిటేషన్ సెంటర్స్ అన్నీ కూడా ఏర్పాటు చేశాము. పశ్చిమ నియోజకవర్గంలో దాదాపుగా 23 రీహాబిలిటేషన్ సెంటర్స్ని ఏర్పాటు చేసుకున్నాము. ఇప్పటికే దాదాపుగా 3 రీహాబిలిటేషన్ సెంటర్స్ పూర్తిగా నిండిపోయి ఉన్నాయి. మిర్చియార్డ్ వైపు ఒకటి, ఇక్కడ పుల్లయ్య స్కూల్ ఒకటి, అదేవిధంగా చిన్మయ స్కూల్ ఒకటి, ఇలా 3 కూడా ఇప్పటికే నిండిపోయి ఉన్నాయి. ఈరోజు పుల్లయ్య హై స్కూల్లో ఉన్నాం ఇప్పుడు మనం ప్రస్తుతానికి. ఇక్కడ దాదాపుగా 180 మంది చేరుకోవడం జరిగింది. వారు రాత్రి నుంచే ఇక్కడ ఉండడం జరిగింది. రాత్రి సాంబార్ రైస్ మరియు కర్డ్ రైస్ అందించడం జరిగింది అధికారులందరూ కూడా. పొద్దున కూడా టిఫిన్ మరి ఇప్పుడు లంచ్ కూడా ప్రొవైడ్ చేస్తామంటున్నారు. అందరూ సౌకర్యంగా ఉన్నారు. సరిపడా టాయిలెట్స్ అవన్నీ కూడా ఉన్నాయి. శానిటేషన్ కూడా ఎప్పటికప్పుడు క్లీన్ చేస్తూ ఉన్నారు. వాటర్ కూడా మంచిగా సురక్షితమైన మంచినీరే వీళ్ళకందరికీ అందిస్తూ ఉన్నారు. వాళ్ళు కూడా అన్నీ బాగానే ఉన్నాయి, సౌకర్యాలన్నీ బాగానే ఉన్నాయి అని చెప్పడం జరుగుతుంది. ప్రధానంగా 36వ డివిజన్ నుంచి రైలు కట్ట ప్రాంతం మీద ఉంటున్న నివాసితులందరూ కూడా ఈరోజు ఇక్కడ ఈ పునరావాస కేంద్రానికి చేరుకోవడం జరిగింది. ఇంకా కూడా సాయంత్రానికి దాదాపుగా ఇంకొక 60-70 మంది వచ్చే అవకాశం ఉంది అని చెప్పి ఇక్కడ అధికారులు, సచివాలయ సిబ్బంది, మా యొక్క క్యాడర్ మొత్తం అందరూ కూడా అంచనా వేసి వారికి సౌకర్యమైనవన్నీ కూడా అందుబాటులో తీసుకొస్తున్నారు. మరి.